నమస్తే అండి. జాతీయ మహిళా పార్టీ మాట్లాడుతున్నాము. అందరూ బాగున్నారా? ఎండాకాలంలో బాగా ఎండలకు తిరగకుండా మంచిగా రెస్ట్ తీసుకున్నారా? అయితే మనకి ఈరోజు కొత్త కాన్సెప్ట్ ఏంటంటే, ఇవాళ అన్ని స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు. అందరు ఈనాటి పౌరు ఈనాటి బాలలే రేపటి పౌరులు. అసలు ఒకప్పుడు స్కూల్ తీస్తున్నారంటే అబ్బా మన స్కూల్ తీస్తున్నారు అని ఎంతో సంతోషంగా వెళ్తారన్నమాట. కానీ ఇప్పుడు వారం రోజుల ముందరే స్కూల్ తీస్తున్నారంటే మీరు ఇంత ఫీజు కట్టాలి, మీరు ఇది తీసుకోవాలని కొన్ని వేలు ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి కొన్ని వేలు మెసేజ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు నూటికి ఎనభై శాతం తల్లిదండ్రులు ఏడుస్తానే పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు, అప్పుల కోసం తిరుగుతున్నారు, బంగారాలు తాకట్టు పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు పిల్లల చదువు గురించి. అలాగే వాళ్ళు కూడా ఎల్కేజీ వాళ్ళకి ఒక పుస్తకాలు, యూకేజీ వాళ్ళకి, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఒక పుస్తకాలే పదకొండు వేలు చెప్తున్నారు, పన్నెండు వేలు చెప్తున్నారు, డ్రెస్సులకి ఇంత కట్టండి అని చెప్తున్నారు, ఫీజులు ముప్పై వేలు, నలభై వేలు ఎల్కేజీ యూకేజీకి అంత కట్టమంటే ఇంకా పేద పిల్లలు అనేది టాలెంట్ ఉన్న పిల్లలు ఎలాగ చదువుకుంటారు? గవర్నమెంట్ వాళ్ళు దీన్ని పట్టించుకోరా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, మహిళలు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇప్పుడు ఈ చదువు గురించి కూడా ఆత్మహత్యలు చేసుకోవాలా? అదే కాక ఎడ్యుకేషన్ అనేది సరిగానే లేదు. చైతన్య కాలేజీలో మొన్న మనం చూసినట్టయితే మురిగిపోయిన పప్పు వేసి పెడుతున్నారంట. ఆ మాట అడిగితే చెప్పిన స్టూడెంట్స్ మీద ఆమె ఆ మేడం ఒక ఆమె ఎదురు తిరిగి ఎందుకు చెప్తారని కొట్టబోతుంది. అలాగే అనేక మంది విద్యార్థులు ఇలాంటి పెద్ద పెద్ద కాలేజీల్లో చదివితే మనకి మంచి పేరు ఉంటుంది, ఒక ప్రెస్టేజ్ ఉంటుందని చెప్పి ఆశతోటి చేరతారు. చేరేది వాళ్ళు ఎందుకు ఆత్మహత్యలు చేసుకునేది విద్యార్థులు విద్యార్థులు. ఇలా కాకుండా ఒక చదువు అనేది కూడా ఆడుతూ పాడుతూ చదువుకోవాలి, పైకి రావాలి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇంతంత ఫీజులు ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్ వాళ్ళు దోచుకోవడం ఎక్కువైపోయింది. ఇదే ఛాన్స్ అన్నమాట. ఫీజు కట్టకపోతే నలుగురు ముందు పసిపిల్లల్ని కూడా అవమానం చేయటం, వాళ్ళ అవమానంతో కృంగిపోవటం, వాళ్ళకి చిన్నతనం నుంచి ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ల నుంచే కూడా ఈ ఆర్థిక బాధలు, ఈ ఈ అవమానాలు అవసరమా? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇంతంత ఫీజులు కట్టుకుంటుంటే కార్పొరేట్ స్కూల్లో ఫీజులు ఎందుకు తగ్గించట్లేదు? వేలు వేలు ఎక్కడి నుంచి వస్తాయి? గవర్నమెంట్ ఉద్యోగాల ఎక్కువ మందికి లేవు, ప్రైవేటు ఉద్యోగాలు ఏదో తిని తినటం వరకే వస్తాయి. అలాగే కొంతమందికి అయితే ఉద్యోగాలే లేవు. ముఖ్యంగా మద్యపానం షాపులు ఎక్కువైపోయి మగవాళ్ళు ఇల్లే పట్టించుకోవట్లేదు. ఇలాంటి టైంలో ఆడవాళ్ళు నడుం కట్టి ఏదో చదువు చెప్పించుకుని నా పిల్లలైనా నా తరం నుంచి వచ్చే రాబోయే తరమైనా బాగుంటుందని ఆశతో కాన్వెంట్లో చేరుస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ఏం చేయాలంటే ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో వాటిలో కూడా కార్పొరేట్ స్కూల్స్లో ఏమైతే ఉన్నాయో అలాంటివన్నీ గవర్నమెంట్ స్కూల్స్లో పెట్టాలి. అవసరమైతే కొద్దిగా ఫీజు అన్నా పెట్టుకోండి, అంతేకాని కార్పొరేట్ స్కూల్లో చేరి ఎంత అన్యాయంగా పిల్లలకి చేయకూడదు. ఎవ్వరూ ఫీజే కట్టద్దమ్మా, దీని గురించి మనం పోరాటం చేద్దాం. ఇంతంత ఫీజులు కట్టి అప్పులు పాలయ్యి ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటో చెప్పమంటారా? ఈ కాన్వెంట్ స్కూళ్ళల్లో, ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలు మంచి మాటలే రావు నోటంబడి. మరి వాళ్ళు అంతంత ఫీజులు తీసుకుని ఏం నేర్పిస్తున్నారు, ఏం మేనర్స్ నేర్పిస్తున్నారు, ఏమి కల్చర్ నేర్పిస్తున్నారు?
ఎల్కేజీ పిల్లలు కూడా పచ్చి బూతులు బయటకు వస్తే వాళ్ళు మాట్లాడేది ఎందుకు ఇలాగ? వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎంతో నెమ్మదిగా, ఎంతో నమ్రతగా, పద్ధతిగా ఉంటారు. ఈ కాన్వెంట్ పిల్లలు ఏంటేంటో అసలు ఎలా ప్రవర్తిస్తారు, ఒక సైకోల్లాగా అన్నమాట. ఈ కాన్వెంట్లో చదివే పిల్లలంతా కూడా ఒక సైకోల్లాగా తయారవుతున్నారు. కాబట్టి అన్ని విధాలా ఈ కార్పొరేట్ స్కూల్స్ మాట్లా మారాలి. లేదంటే ఈ కార్పొరేట్ స్కూల్స్ అన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని, ఇంతంత ఫీజులు కట్టించుకుంటే ఊరుకోమని దీని గురించి ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, లేదంటే కేంద్రంలో మోడీ గారినైనా కలిసి ఈ కార్పొరేట్ కథలు ఏంటో తేలుస్తాం. ఇంతంత ఫీజులు ఏంటి? ఒక డ్రెస్ ఇస్తారు, ఇన్ని వేలు కట్టమంటారు. ఒక ఎల్కేజీ పుస్తకాలకి పదకొండు వేలు ఎందుకు అవుతుందమ్మా? ఫస్ట్ క్లాస్ పిల్లలకి పదకొండు వేలు ఎందుకు అవుతుంది? మెడికల్ కాలేజీ స్టూడెంట్స్కే అంత లేదు కొనుక్కుంటే. మళ్ళీ ప్రతి దానికి డబ్బులే, టైకి డబ్బులు, బూట్లకి డబ్బులు, సాక్స్కి డబ్బులు, లేటుగా వస్తే డబ్బులు, ఏంటి దానికి మనం కానీ హోంవర్క్ చేయకపోతే డబ్బులు, లేదా చొక్కా ఇప్ప తీసి కొడతా, లేదా అందరి ముందు చెంపలేకేసి కొడతా, అందరి ముందు ఒకరి, ఇవన్నీ పిల్లల మానసిక భావాలు దెబ్బతింటున్నాయి. పిల్లలు కూడా చిన్నతనం నుంచే ఏంటి నా పరిస్థితి ఏంటి, నా బ్రతుకేంటి అన్నట్టుగా ఇప్పుడు మనం పెద్దోళ్ళం అయిపోయి పిల్లల్ని కానీ ఒక సంసారం నడుపుకుంటా అప్పులు ఏమన్నా ఉంటే మన బాధలు ఎట్లా నడప, కానీ పసి పిల్లల దగ్గర నుంచి కూడా ఈ స్టాండ్ స్కూళ్ళలో చేరి ఇలాంటి మనస్తత్వం వస్తుంది. కాబట్టి కార్పొరేట్ స్కూల్స్ మారాలి, మారాలి, మారాలి. దాని గురించి ఇంతంత ఫీజులు ఎవ్వరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే చెప్తున్నాను, ఒక్కళ్ళు కూడా ఫీజులు కట్టద్దు. నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. నేను పోరాటానికి దిగా నా జాతీయ మహిళా పార్టీ నుంచి. మీరందరూ కూడా నాకు కోఆపరేట్ చేయండి. ఎవరో ఒకడు డబ్బులు ఉన్నోడు కట్టేస్తాడు, డబ్బులు లేనోడు యాభై మందిలో ఒకడు డబ్బులోడు ఉన్నాడు, వాళ్ళు కట్టుకుంటారు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగస్తులే, అందరికీ పెద్ద పెద్ద ఉద్యోగాలు, అందరికీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, అందరూ పేద పేద వాళ్ళు ఏదో నా పిల్లోడు బాగుండాలి, నా పిల్లోడు ఇంజనీర్ అవ్వాలి, నా పిల్లోడు డాక్టర్ అవ్వాలి అని చెప్పి చదువుకుంటానికి ఎంతో ఆశతో కూలి పని చేసుకొని కడుపు మార్చుకొని ఏంటి అవసరమైతే వాళ్ళ బాధలు కూడా తట్టుకొని ఫీజులు కడుతున్నారు. కానీ అంతంత ఫీజులు తీయాలి, లేకపోతే ఊరుకునే పరిస్థితే లేదు. దీని గురించి చాలా గొడవ జరుగుద్ది. ఎవరెవరిని కలవాలో వాళ్ళని కలుస్తాం. ఎవ్వరు కూడా ఈ కాన్వెంట్లో చదివే పిల్లల ఫీజులు కట్టద్దు. నాకు ఫోన్ చేయండి, మేము చూసుకుంటాం, దీనికి ఒక నిర్ణయం తీసుకుంటాము. దయచేసి అంతంత ఫీజులు అప్పులు పాలైపోయి వస్తువులు అమ్ముకొని దీని గురించి భార్యాభర్త తన్నుకొని దీని గురించి పిల్లల మానసిక వాళ్ళ ముందు మాట్లాడుకొని మానసికమైనటువంటి బాధలు పడద్దు. పిల్లలు చదువులు ఎందుకు, వాళ్ళు జీవితంలో మంచిగా చదువుకుని మంచి ఉద్యోగం చేసుకుని సమాజంలో ఒక మంచి పౌరుడిలాగా బతకాలని అనిపిస్తుంది. కానీ కాన్వెంట్లో చదివే పిల్లలంతా పచ్చి బూతులు, సైకోలు. దయచేసి అక్కడ వేసే టీచర్లను కూడా ట్రైనింగ్ అయిన టీచర్లను వేసుకోండి. ఏదో తక్కువ జీతంతో టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ వాళ్ళని ఉద్యోగాలకు వేసుకుని వాళ్ళకి తెల్లారులేస్తే క్లాసుల్లో కూడా ఫోన్లు మాట్లాడుకోవటం, ఫేస్బుక్లు చూసుకోవటం. టీచర్లు నేను చూశాను, నేను కళ్ళతో చూశాను, ఎదిరించాను. కాబట్టి ఫేస్బుక్లు మాట్లాడుకోవటం, మెసేజ్లు చేసుకోవటం, పిల్లలకి చదువు ఆపేసి ఇవన్నీ కాన్వెంట్ కార్పొరేట్ స్కూల్లో జరుగుతున్నాయి. అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మార్చండి. ఈ కార్పొరేట్ స్కూల్స్లో రూల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పెట్టి ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్లో చదివేలాగా గవర్నమెంట్ స్కూల్ని ఉద్ధరించమని, గవర్నమెంట్ స్కూల్ని ఒక మంచిగా తయారు చేయమని మేము కోరుకుంటున్నాం. ఇంకో విషయం వచ్చి ఈ గవర్నమెంట్ స్కూల్ చూసినట్టయితే బాత్రూములు వాసన, బాత్రూములు పడిపోయి ఉంటాయి, పురుగులు ఉంటాయి, శుభ్రం చేయరు. ఆ చిమ్మే వాళ్ళు అడిగితే ఎప్పుడో వారానికి ఒకసారి చిమ్ముతారు. ఏంటండి ఇది, ఇది ఏంటి అసలు ఇది? అలాగే చెప్ప చెప్పుకుంటూ పోతూ ఎన్నో ఉన్నాయి. కాలువల చెమ్మరు, దుమ్ము, ధూళి, దోమలు. అడిగితే ఒక చీపురు పట్టుకుని రోడ్డు నెంబర్ తిరుగుతూ ఉంటారు ఆ మున్సిపాలిటీ వర్కర్లు. ఒక చెత్త ఎత్తరు, అదేమంటే ఎదురు పోట్లాడతారు, వంద రూపాయలు ఎత్తుతూ ఉంటారు. ఇలాంటి అన్యాయాలన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటినీ కూడా గవర్నమెంట్ చూడాలి. ఓ పెద్ద పెద్ద బ్రిడ్జీలు కడతాము, పెద్ద పెద్ద పరిశ్రమలు కడతాము, పేద ప్రజలకు అందుబాటులో లేని సమస్యలు తీరుస్తూ ఉంటాం కాదు. ముందర పేదవాడికి అన్నం పెట్టండి, పేదవాడికి కూడు గుడ్డ కల్పించండి, పేదవాడికి ఒక ఇల్లు ఇవ్వండి, పేదవాడి పిల్లలకి చదువు చెప్పించండి. అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తాం కాదు, విద్యని ఫ్రీగా బోధించండి, విద్య ఫ్రీగా అందించండి. పేదవాడికి ప్రతి ఒక్కడికి ఇల్లు దయచేయమని, విద్య విషయంలో గవర్నమెంట్ వాళ్ళ కేర్ తీసుకోవాలని, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటూ ఈ విషయంగా మేము చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవాలనుకున్నాం. అందరూ నాతోటి వచ్చిన పేదవాళ్ళైన పేరెంట్స్, ఫీజులు కట్టుకోలేని వాళ్ళు ఒక చైతన్య ర్యాలీ అనమాట. ఒక చైతన్యం చైతన్యటువంటి విద్యా ర్యాలీ నేను చేయబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించండి. నేను నా స్వార్థం కోసం చేయట్లేదు. పది మంది బాగుపడాలి, పది మంది చదువుకోవాలి, పది మంది జీవితాలు బాగుండాలి అని, పసిపిల్లలు కూడా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరూ నన్ను అర్థం చేసుకుని నాకు సహకరించాలి. నాకు ఫోన్ చేయండి, నన్ను కలవండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మనం పోరాటం చేసి ఫీజులు తగ్గిద్దాం, ఈ అన్యాయాన్ని అరకడదాం, ఈ అరాచకాన్ని అరికడదాం. దయచేసి నాకు సహాయం చేయమని కోరుకుంటున్నాను. జై హింద్.